AiPSU LSO విద్యార్థి సంఘంగా ఏదైతే నిబంధనలకి విరుద్ధంగా ఎటువంటి అనుమతి లేకుండా అడ్మిషన్లు నిర్వహిస్తున్నటువంటి శ్రీ చైతన్య పాఠశాలపై చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు బాన్సువాడ పట్టణంలోని MEO ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. అనంతరం MEO గారికి వినతి పత్రం అందించడం జరిగింది. MEO గారు కూడా సాను సానుకూలంగా స్పందిస్తూ దానికి ఎటువంటి అనుమతులు లేవు, విద్యార్థుల తల్లిదండ్రులు శ్రీ చైతన్య పాఠశాల ఒక అడ్మిషన్లు చేయకూడదు, మోసపోకూడదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి విద్యార్థుల తల్లిదండ్రులకు విద్యార్థి సంఘంగా ఒకటే విన్నవించుకుంటున్నాం, శ్రీ చైతన్య పాఠశాలకు అనుమతులు లేవు, ఈ సంవత్సరం అనుమతులు వచ్చే పరిస్థితి కూడా ఉండదు. కాబట్టి విద్యార్థుల తల్లిదండ్రులు మోసపోవద్దు అని చెప్పేసి విద్యార్థి సంఘంగా కోరుతా ఉన్నాం. ఒకవేళ విద్యాశాఖ అధికారులను కూడా బేఖాతరు చేస్తూ ఒకవేళ శ్రీ చైతన్య పాఠశాల నిర్వహిస్తే మాత్రం విద్యార్థి సంఘాలుగా భౌతిక దాడులకు దిగాల్సి వస్తుందని చెప్పేసి శ్రీ చైతన్య పాఠశాలకి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం.